హైయోస్ Samantha కొద్ది రోజుల క్రితం మలయాళంలో హేమ కమిటీ రిపోర్ట్ అని ఒకటి ఇచ్చున్నారు. అందులో మన ఊర్వశి శారద, హేమ అని ఒక రిటైర్డ్ జడ్జి, అండ్ ఆ తర్వాత వచ్చి ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్, ముగ్గురు ఆడవారు. అండ్ వాళ్ళంతా కూడా అక్కడ ఈ ఆడవారి రక్షణ కోసం మలయాళ ఇండస్ట్రీకి సంబంధించి ఒక టీం అనేది ఉందన్నమాట. వాళ్ళతో కలిసి మాట్లాడి అందరి దగ్గరికి వెళ్ళేసి అన్నీ మాట్లాడి రిపోర్ట్ మొత్తం ఇచ్చున్నారు, కొన్ని వందల పేజీలు. ఇక ఇప్పుడు వాయిస్ ఆఫ్ ఉమెన్ అని చెప్పేసి మన టాలీవుడ్లో కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఆనాడు గవర్నమెంట్ కొన్ని సూచనలు చేశారు, అవన్నీ ఇప్పుడు బయట పెట్టమని Samantha అడిగింది. ఇదిగో ఈరోజు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అయినటువంటి ఒక ఆడామె జానీ ఏ రకం తనని వేధించాడు ఏంటని చెప్పేసి వెళ్ళి కేసు పెట్టిందో, ఇక ఈరోజు Telugu film chamber of commerce వాళ్ళు ఇమీడియట్గా ఒక మీటింగ్ పెట్టారు. అందులో తమ్మారెడ్డి భరద్వాజ, కొంతమంది నిర్మాతలు అండ్ Jhansi కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఏం చెప్పారంటే 2013లోనే ఆసరా అని చెప్పేసి ఒక కార్యక్రమం మేము పెట్టున్నాము, కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. 2018లో ఒక కౌన్సిల్ కూడా ఏర్పాటు చేసాం, అప్పుడు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ఇలా వచ్చిన వాటిలో కొన్నిటిని మేము పరిష్కరించాం. ఇంకొన్ని వచ్చేసి ఎలా ఉందంటే సిచ్యువేషను, వాళ్ళు అబద్ధం చెప్పారు. అవతల ఉన్న మగవారిని ఇబ్బందులు గురి చేయడానికి వీళ్ళు కావాలని నెగిటివ్ కేసులు పెట్టారు. మా దృష్టికి వచ్చాయి, మేము వాళ్ళకు కూడా పనిష్మెంట్ అన్నట్టుగా ఇచ్చున్నాం. ఈ కౌన్సిల్స్ కూడా ఎలా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక సివిల్ కోర్టుకి లోయర్ కోర్టుకు ఉన్నంత ఇదే ఉంటాయి అన్నట్టుగా చెప్పుకుంటూ మేము కూడా పనిష్మెంట్ ఇవ్వటం కావచ్చు, అండ్ ఇంటర్నల్గా మా సినీ ఫీల్డ్లోనే సొల్యూషన్ వచ్చే విధంగా అండ్ అవతల వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చే విధంగా న్యాయం జరిగే విధంగా కూడా మేము చేసే సందర్భాలు కొన్ని ఇప్పుడు మరలా చెప్తున్నామని చెప్పేసి వెనకాల నెంబర్ ఇచ్చున్నారు, మెయిల్ ఐడి ఇచ్చున్నారు, నేను అటాచ్ చేసాను చూడండి. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కానీ తెలుగు వాళ్ళు నటీనటులు అన్నటువంటి వాళ్ళు ఆడవారు గనక ఇబ్బందులు గనక పడ్డట్టయితే మీరు దానికి మెయిల్ చేయండి, లేదా నెంబర్ ఫోన్ చేసి చెప్పండి. ఈవెన్ మగవాళ్ళైనా సరే చెప్పండి. సో ఇప్పుడు Jhansi ఏమంటుందంటే, తమ్మారెడ్డి భరద్వాజ్ ఏమంటున్నారంటే, ఇదిగో మాకు 90 రోజులు టైం ఇవ్వండి. ఆమె కంప్లైంట్ చేసింది రాయదుర్గం పిఎస్లో. సో నార్సింగ్ పిఎస్కి ఆమె ఉండేది కాబట్టి అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ తర్వాత మా దృష్టికి వచ్చింది. ఇప్పుడు మేము ఆల్రెడీ కమిటీలో డిస్కస్ చేస్తున్నాం, జానీ మీద గతంలో ఏమైనా ఆరోపణలు వచ్చున్నాయా, లేదు ఈమె చేసిన ఆరోపణలు నిజమెంత అబద్ధమెంత, అండ్ జానీ ఈమెతో ఎప్పుడెప్పుడు పనిచేశాడు, ఎలా పనిచేశాడు. ఆమె ఓ రకంగా పసిపిల్లగా ఉన్నప్పుడే అతని దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఆమె వయసు 21. 2017లో ఢీ షోలో పరిచయం, 2019లో ఆయన దగ్గర అసిస్టెంట్ ఏమంటారు కొరియోగ్రాఫర్గా జాయిన్ అయింది. అంటే ఇప్పుడు 21, 2019 అంటే 5 సంవత్సరాలు తక్కువ అన్నప్పుడు ఎంత అండి, 16 సంవత్సరాలు. 16 సంవత్సరాలు అప్పుడు ఆయన దగ్గర ఉంది. అప్పటి నుంచి కూడా అతను వేధింపులకు గురి చేస్తాడని చెప్పేసి అంటుంది.
సో ఇది అసలు ఏమాత్రం వదిలిపెట్టదు, చాలా సీరియస్గా ఇందులో మేము విచారణ జరుపుతామని చెప్పేసి అన్నారు. ఓకే, ఇక alluarjun మనకు అందుతున్న సమాచారం మేరకు ఆల్రెడీ పుష్పలో కూడా ఒక సాంగ్ ఆమె చేసిందట. మేబీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేసి ఉండొచ్చు. అప్పుడు ఆమె పనితీరు నేను గమనించా, చాలా బాగా చేసింది. సో ఇక ఇమ్మీడియట్గా అన్నప్పుడు ఆమెకి alluarjun అనబడేవాడు ఏ బ్యానర్లో సినిమా చేస్తున్నా ఆమెకు అవకాశం అనేది ఉంటుంది కొరియోగ్రాఫర్గా. గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఎన్ని సినిమాలు తీసినా అన్ని సినిమాలకి ఆమెకు అవకాశం ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక Samantha కోరుకున్నది ఏంటి? తెలుగు సినీ ఇండస్ట్రీలో ఆడవారు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. లైంగిక వేధింపులు కావచ్చు, అవకాశాలు ఇస్తామని చెప్పేసి ఫైనాన్షియల్ ఇబ్బందులు పెడతాం కావచ్చు, ఇంకా మరికొన్ని రకాలుగా కావచ్చు. సో న్యాయం జరగాలి అన్నప్పుడు ఈ వాయిస్ ఆఫ్ the women అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు రావాలి అండ్ వాళ్ళు కూడా చొరవ తీసుకోవాలని ఈరోజు Jhansi అదే చెప్పింది. మేమున్నాము, మేము న్యాయం చేస్తాం, మా దగ్గర రండి అని అంటున్నాను. ఎవరైనా వదిలిపెట్టమని అంటుంది, ఎవరెంతటి వాళ్ళైనా సరే శిక్షిస్తామని అంటుంది. సో Samantha కోరుకున్నట్టుగా ఒక అడుగు పడింది. అండ్ జానీ విషయంలో వచ్చేసి ఏం జరిగింది ఏంటి మొత్తం లెక్క తేల్చబోతున్నారు. ఇక మరికొంత లెక్కలు కూడా బయటపడేందుకు ఎవరైనా సరే బాధితులు ఉంటే ముందుకు రండి అని చెప్తున్నారు. 24 క్రాఫ్ట్స్లో ఏ క్రాఫ్ట్ వాళ్ళైనా సరే, కాస్ట్యూమ్స్ నుంచి, కొరియోగ్రఫీ నుంచి, కెమెరా డిపార్ట్మెంటు, డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఇలా లైటింగ్ మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు ఎక్కడైనా సరే ఆడవాళ్ళు ఇబ్బందులు పడి ఉంటే మాకు చెప్పండి అంటున్నారు. ఒకవేళ మగవాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళైనా సరే కంప్లైంట్ చేసి చెప్పండి, మీకు కూడా న్యాయం చేస్తారని ఆశిద్దాం. ఇక ఈ విషయంలో ఇక మనం డిస్కస్ చేయాల్సినవి ఏమున్నాయి? పూనం కౌరుది, త్రివిక్రమ్ది, అది రేపు డిస్కస్ చేద్దాం.